ప్రజాప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని, ప్రజాప్రభుత్వానికి ప్రజలు సహకరించాలని రుద్రంగి మార్కెట్ కమిటీ చైర్మన్ చిలకల తిరుపతి అన్నారు. చందుర్తి మండలం మూడపల్లి ఎన్గల్ రోడ్డు నిర్మాణ పనులకు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి మంగళవారం పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ సహకారంతో చందుర్తి మండలంలో పలు అభివృద్ధి పనులకు అనేక నిధులు కేటాయించి గ్రామాల అభివృద్ధికి తోడ్పడుతున్న తరుణంలో రేవంత్ రెడ్డి సర్కారుకు మండల ప్రజలు సహకరించాలని అన్నారు. గత ప్రభుత్వంలో చేయలేని పనులను ప్రజాప్రభుత్వం అన్నమాట ప్రకారం పనులు చేపడుతూ గ్రామాల అభివృద్ధికి ప్రభుత్వం ఎనలేని కృషి చేస్తుందని, రాబోయే కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలనను గుర్తించి అన్ని విధాలా కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Bojja Mallesham, మాజీ ZPTC Nagam Kumar, single window vice chairman Pulkam Mohan, Kisan Morcha జిల్లా నాయకులు బాణాల రవీందర్ రెడ్డి, సంటి దాసు తదితరులు పాల్గొన్నారు.
మూడపల్లి గ్రామంలో గత కొద్ది రోజులుగా ఇక్కడ ఉన్నటువంటి మూడపల్లి, అదేవిధంగా ఎనగల్ గ్రామాలకు సంబంధించినటువంటి ఈ యొక్క ఇటు పక్క ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా ఈ యొక్క రోడ్డును పూర్తి చేయాలని చెప్పి పలుమార్లు గత ప్రభుత్వంలో కూడా ఎన్నో సార్లు ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్నటికి మొన్న ఈ ప్రజాప్రభుత్వం ఏర్పడిన 2 సంవత్సరాల క్రితం కూడా పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆదిశీనన్న గెలిచిన వెంటనే ఈ ఊరికి వచ్చిన మొట్టమొదటిసారే ఖచ్చితంగా ఈ ఎనగల్ మూడపల్లి రోడ్డును పూర్తి చేయాలని పలుమార్లు కోరినప్పుడు అన్నగారు చాలాసార్లు కూడా ఈ రోడ్డుకు వారు వినతి పత్రం ఇచ్చినప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం జరిగింది. కానీ ఇప్పటికిప్పుడు ఎంతో కొంత రైతులకు ఊరట కలిగించే విధంగా మొన్నటికి మొన్ననే ఏదైతే వరద ప్రాంతాల్లో సంభవించినప్పుడు రోడ్డు కోసుకున్న సందర్భంలో కూడా ఈ యొక్క రోడ్డుకు 5 లక్షల రూపాయలను కూడా కేటాయించడం జరిగింది. దాన్ని కూడా ఏఈ గారి పర్యవేక్షణలో డి గారు సుతా చూడడం జరిగింది. ఆ 5 లక్షలతో పాటు మళ్ళీ మొన్న ఈజీఎస్లో ఈ రోడ్డును పెట్టాలని ఎమ్మెల్యే గారు చెప్పడంతో ఇక్కడ ఉన్నటువంటి ఎంపీడీఓ గారు మరియు అదేవిధంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఈ రోడ్డుకు దాదాపు 9 లక్షల రూపాయలను వెచ్చించి ఉపాధి హామీలో ఈ రోడ్డును మొరం గ్రావెలు పోయాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఈజీఎస్కు సంబంధించినటువంటి కాకుండా వేరే నిధుల ద్వారా కూడా 7 లక్షల రూపాయలతో ఇప్పుడే అర్జనవాడ స్కూల్కు సీసీ రోడ్డు కూడా భూమి పూజ చేయడం జరిగింది. మరియు ఇది ఆసిరెడ్డిపల్లె తిమ్మాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డును కూడా అక్కడ కూడా 5 లక్షల రూపాయలు ఈజీఎస్ నుంచి వెచ్చించి, అదేవిధంగా మరిగడ్డ గ్రామంలో కూడా సుమారు 7 లక్షల రూపాయలను ఈజీఎస్ ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలు ఆది సిరణ గారు మొన్నటికి మొన్ననే ఆ యొక్క ప్రొసీడింగ్ను కూడా అన్ని పత్రికాముఖంగా కూడా తెలియడం జరిగింది.
దాదాపు 8 లక్షల రూపాయలు మంజూరు చేయడం, అదేవిధంగా ఇంకోటి సీసీ రోడ్డు కూడా స్కూల్ హరిజనవాడ స్కూల్ దగ్గర కూడా ఇప్పుడే ఒక 7 లక్షలతో భూమి పూజ చేసుకోవడం జరిగింది. గౌరవనీయులు పెద్దలకు ఆదిశన గారికి, రేవంత్ రెడ్డి సర్కార్కి మనందరం అండదండగా ఉంటే ఇంకా మరెన్నో అభివృద్ధి పనులు గ్రామీణ స్థాయిలో చేసుకోవచ్చు. గ్రామంలో ప్రతి ఇంటింటికి కూడా సంక్షేమ పథకాలు అందుతాయని తెలియజేస్తూ ఇచ్చిన 6 గ్యారెంటీలతో పాటు మరి సన్నబియ్యం పథకం అయితేంది, రైతులకు 500 రూపాయల బోనస్ అయితేనేమి, మరి అదేవిధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల కార్యక్రమాలు చేస్తున్న ఈ ప్రభుత్వానికి మరో 5 సంవత్సరాలు కూడా పట్టం కట్టాల్సిన అవసరం ఎంతైనా మా రైతులకు కానీ మహిళా తల్లులకు కానీ ఉన్నదని తెలియజేసుకుంటూ ఈ రోజు కూడా మరి రుణం లేని వడ్డీ కూడా దాదాపు 3 కోట్ల వరకు ఇవ్వడానికి ఇప్పుడే పెద్దలు vemulawada నియోజకవర్గ స్థాయిలో పెద్ద ఎత్తున మీటింగ్ చేసి మహిళా తల్లులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళను కోటీశ్వరాలు చేయడం ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేస్తుండ్రు. అంతర్గత రోడ్లను ఈజీఎస్ ద్వారా చేయడమే కానీ ఇంకా ఎలాంటి సమస్యలున్నా వడ్డించేవాడు మనవాడు అయితే మనం ఎక్కడ ఉన్నా బంతిలో ఏదో ఇస్తున్నట్టు మన సీనన్న గెలిచి ఉంచి మనం ఈ నియోజకవర్గంలో వందల వేల కోట్లతో అభివృద్ధి జరుగుతుంది. దయచేసి మహిళా తల్లులు కానీ రైతు సోదరులు ప్రతి ఒక్కళ్ళు కూడా సీనన్న వెంబడి ఉండి మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించి రేవంత్ రెడ్డి సర్కారుకు తోడున్నట్టు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి అధ్యక్షుల గారు కానీ గ్రామంలోని యువకులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మహిళా తల్లులకు, అధికారులకు, అనధికారులు అందరికీ కూడా పాత్రికేయ మిత్రులకు పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎంతో శుభదినం. మేము పిలవగానే వచ్చేసినటువంటి మా కాంగ్రెస్ శ్రేణులు పెద్దలు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరి వైస్ చైర్మన్ గారు, మా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి వారికి మరియు ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, మరియు సెక్రటరీ, మిగతా మేడంలకు మొదట వారు వచ్చినందుకు మా గ్రామం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ కాలనీ అర్జునవాడ స్కూల్ వద్ద సిఆర్ఆర్ గ్రాంట్ నుండి 7 లక్షలు మంజూరు కాబడినవి. అట్టి నిధులకు ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్ఆర్ఈజీసీ ఫండు 4 విలేజ్లు ఆసిరెడ్డిపల్లె, మూడపల్లి, మరిగడ్డ, అనంతపల్లెకు 26 లక్షలు మంజూరు కాబట్టి గ్రావెల్ కొరకు నిన్న ఎంపీడీఓ గారు చేసి ఏ విధంగానైనా చేసి వర్క్ చేయాలో ఖచ్చితంగా చేయకుంటే బాగుండదని చెప్తే మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు మండల పెద్దలను పిలిపించి ఈరోజు ఇటు కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇటు కార్యక్రమంకి వచ్చేసినందుకు అందరికీ మా గ్రామం తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు చందుర్తి మండలానికి సంబంధించినటువంటి మూడపల్లి గ్రామం నుండి ఎన్గల్ గ్రామం వైపు వెళ్ళే మరి రహదారి, ఇట్టి దారికి మరి రైతులు అధిక సంఖ్యలో మరి వ్యవసాయ క్షేత్రాలకు కావచ్చు వెళ్ళే ఈ దారిని మరి ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మరి పునరుద్ధరణ చేసుకొని రైతుల యొక్క సౌకర్యార్థం ఈ రోడ్డును నిర్మించాలనే సంకల్పంతో మరి గత ప్రభుత్వాలు పట్టించుకోని సందర్భంలో 2 సంవత్సరాల క్రితం ఏదైతే ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారి దృష్టికి తీసుకెళ్ళగా మరి ముడపల్లితో పాటు ఆశిరెడ్డిపల్లి, రావణపేట, మర్రిగడ్డ గ్రామాలకు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా చాలా నిధులను మరి మంజూరు చేసి ఆ రోడ్లకు మహర్దశ తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఒకవైపు అభివృద్ధి, ఒకవైపు సంక్షేమంతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలకు మరి ప్రజలంతా కూడా అండగా నిలవాలని కోరుకుంటూ మరి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని తీసుకొచ్చి అనేక మంది కూలీలకు ఉపాధితో పాటు చాలామంది నిరుద్యోగ యువతకు ఉద్యోగాన్ని అందించినటువంటి సందర్భంలో మనం ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మరి కార్యక్రమాలను, ఈ రోడ్లను, సిసి రోడ్లను వేసుకోవడం జరుగుతుంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పేసి మనందరం చెప్పుకోక తప్పదు.